Praise the Lord. మరొక దినాన్ని దేవుడు మనకిచ్చాడు. సో ఈరోజు మీ అందరితో నేను పంచుకోవాలనుకున్నటువంటి మాటలు ఏంటంటే, చాలాసార్లు మనము దీవెనలు ఆశీర్వాదాలే దేవుడి దగ్గర నుంచి కోరుకుంటాం. ఈ మాటలు మనం చాలాసార్లు విన్నాం కూడా. కానీ అయినా కూడా మనము ఏమాత్రం కష్టం వచ్చినా, ఏమాత్రం ఇబ్బంది వచ్చినా ఇమ్మీడియట్గా దేవుణ్ణి విడిచిపెట్టేస్తాం, దేవుడి పైన సనుగుతాం, అసలు దేవుడు ఉన్నాడా అనే డౌట్లోకి వెళ్ళిపోతాం, దేవుణ్ణి వదిలేస్తాం. కానీ మన యేసయ్య మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, మనల్ని మనం వదిలిపెట్టినా ఆయన మనల్ని వదిలిపెట్టాడు, మనం వదిలేసినా ఆయన వదలడు. అంత గొప్ప ప్రేమ మన యేసయ్యది, అంత గొప్పవాడు మనవాడు. అండ్ మా సహోదరులు కూడా ఇక్కడ ఉండటం చాలా హ్యాపీ. ఏమంటారు మోసస్ అన్న?
మీరు చెప్పింది చాలా బాగుందన్న. దీనికి సెట్ అయ్యే మంచి సాంగ్ రాహుల్ దగ్గర ఉందనుకుంటా. ఆ రాహుల్?
ఓ వావ్,
ఉందన్న, ఉంది, పాడమంటారు సార్?
ఓ ఖచ్చితంగా రాదు.
నిన్ను మరిచిపోయినా నన్ను మరిచిపోలేవు, నిన్ను వీడిపోయినా నన్ను వీడిపోలేవు, నిన్ను మరిచిపోయినా నన్ను మరిచిపోలేవు, నిన్ను వీడిపోయినా నన్ను వీడిపోలేవు, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఏ రుణమో ఈ బంధము నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను పరిచిపోవెందుకు.
వావ్ వావ్, ఎంత బ్యూటిఫుల్ లిరిక్స్ కదా, ఎంత గొప్పగా రాశారు రచయిత. నిజంగా ఆయన మనల్ని విడిచిపెట్టాడు, ఆయన మనల్ని వదిలిపెట్టాడు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉందాం. God bless you.